నక్షత్రం తత్పత్ కుర్వ్యోదోపవ్యజో యథా why సూర్య ఉదేతి అధ నక్షత్రం నైతి
తత్ర సూర్యోదశ్చేత్
తావది గురువేది యత్కారి స్యాద్ పుణ్యాః ఏవ కురుతే పుణ్యాహం భవంతో బ్రువంతు పుణ్యాహం. నమస్కారం చేసుకోండి అయ్యా. మహ్యము సహ కుటుంబాయ శుద్ధి చెప్పండి, శుద్ధి వృద్ధి అభ్యుదయ అభ్యుదయ ముహూర్తే మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణి మహా జనాను నమసు కుర్వాణాయ ఆశీర్వచన అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతు బ్రువంతు ఆయుష్మతే స్వస్తి.
ఓం స్వస్తి స్వస్తి. అద్యామస్తోమసోదానమానోముదాన్యోష్కరకామవక్ర సర్వామృతోదమేవ బృహస్తాపరే దివ్యా సర్వలోకాదరా ముచ్చందర్శయామి ఆంధ్రేనారాయణ జనానారాయణి దేవదార తద్దోదార పూజాం సమర్పయామి. యశస్సు మృత్యాజ భగవాన్ రెండు అక్షంతలు తీసుకోండి. ఆడవాళ్ళు వాళ్ళ చేతులు నీళ్ళు వేయాలి. మగవాళ్ళు రెండు అక్షంతలు తీసుకోండి, ఆడవాళ్ళు వాళ్ళ చేతులు నీళ్ళు వేయండి. యశస్సు మృత్యాజ నామో జగదో పూజాక్రియాదిషు యోన నమో నాణ్య సత్య అన్యదశ్చ భద్రహీనం క్రియాహీన భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణమస్తు. అనేన మహాగణాధిపతి సర్వశ్రీ వేదత్వర ఆ నీరు కింద వేయండి, అక్షంతలు గణపతి దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. మీ చేతిలో ఉన్న నీరు కింద వేయండి, అక్షంతల వరకే గణపతికి వేయండి.
ఓం శివః ఓం శివః ఓం శివః.
వాస్తు స్థాపయామి. ఓం వాస్తు పురుషో స్థాపయామి.
బ్రహ్మాణమావాహయామి స్థాపయామి.